స్టార్ వాకర్స్ క్లబ్ సౌజన్యంతో కర్రసాము క్రీడాకారులకు మంగళవారం శ్రీకాకుళం నగరంలో ఆర్ట్స్ కళాశాల ఆవరణలో ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ సందర్భంగా స్టార్ వాకర్స్ క్లబ్ గౌరవ అధ్యక్షులు, ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కణితి శ్రీరాములు మాట్లాడుతూ, అంతరించిపోతున్న ప్రాచీన క్రీడలకు మళ్లీ పూర్వ వైభవాన్ని తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. పూర్వ రోజుల్లో ఆత్మ సంరక్షణ కోసం కర్రసాము నేర్చుకునేవారిని గుర్తు చేశారు. శ్రీకాకుళం జిల్లాలో ఈ కర్రసాము క్రీడకు ప్రాణం పోస్తున్న యువ క్రీడాకారుడు మరియు కోచ్ బలగా హర్షవర్ధన్ను అభినందించారు. ఈ నెల 30న వెస్ట్ గోదావరి జిల్లా కైకలూరులో జరుగుతున్న రాష్ట్ర స్థాయి కర్రసాము క్రీడా పోటీలకు వెళ్తున్న బృందానికి శుభాకాంక్షలు తెలిపారు. 2 రోజుల క్రితం పదవి బాధ్యతలు చేపట్టిన డాక్టర్ కణితి శ్రీరాములును డాక్టర్ స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు స్వాగతం పలికి దుస్సాలువతో అభినందించారు. నూతన ప్రిన్సిపల్ హయాంలో ఆర్ట్స్ కళాశాల మహర్దశ రావాలి అని వాకర్స్ క్లబ్ ప్రతినిధులు ఆకాంక్షించారు. కార్యక్రమంలో స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు గేదెల ఇందిరాప్రసాద్, పీజీ గుప్తా, శాసపు జోగినాయుడు, బివి రవిశంకర్, లక్ష్మి, నళిని, సుధాకర్, ఊన్న నాగభూషణ్, నందిగామ కామేశ్వరరావు, అంకడాల తవిటన్న, పొట్నూరు నాగేశ్వరరావు, పట్నాల శేఖర్, ఎం మల్లిబాబు, జేసీ పట్నాయక్, మెట్టు ధనంజయ భట్లు తదితరులు పాల్గొన్నారు.
అందించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ప్రిన్సిపల్ శ్రీరామ అని చెప్పొచ్చు. ఆయన మనలో అనేక సామాజిక సేవా కార్యక్రమాల్లో శ్రీకాకుళం నగరంలో ఉండే ఆల్ ఎన్జిఓస్తో కలిసి పనిచేసే వ్యక్తి. ఆయనకు మరొకసారి welcome చెప్తూ, ముఖ్యంగా మీ హయాంలో ఈ కళాశాల మరింత అభివృద్ధి బాటలో ముందుకు వెళ్ళాలని, ఈ స్థానిక ప్రజాప్రతినిధులందరూ కూడా మీకు మంచి సంపూర్ణ సహకరిస్తారని, వాకర్స్ క్లబ్ కూడా మీ చేదోడు మీ వెంట ఉంటుందని తెలియజేసుకుంటూ, ఈ క్లబ్ గౌరవ అధ్యక్షులు, ఫౌండర్ ఇందిరాప్రసాద్ ఒక నిమిషం మాట్లాడుతారు.
ఒక అద్భుతమైన దినం. ఎందుకంటే మన గౌరవ అధ్యక్షులు ఎవరు అక్కడ ప్రిన్సిపల్గా ఉన్నా సరే మన స్టార్ వాకర్స్ క్లబ్కి గౌరవ అధ్యక్షులు. కనుక ఈవేళ ఈ కళాశాల ప్రిన్సిపల్గా వచ్చిన తరువాత మనకు ఫోన్ చేసి, నేను మీలో కలిసి మీకు అందరికీ ఇంట్రడ్యూస్ అయ్యి, నేను ఇంట్రడ్యూస్ మీ అందరికీ చూసుకుంటాను అని వస్తామని ఆయన ఫోన్ చేశారు. కనుక మన అందరము ఆయన చప్పట్లతో ఆహ్వానిస్తూ, ప్లస్ ఆయన నాకు కొలీగి కాలేజీలో, అలాగే మేము ట్రాన్స్ఫర్ కోసం హైదరాబాద్ వరకు ట్రైన్లో జర్నీ కూడా చేసాం. అప్పుడు పరిచయం. అలాగా ఆయన ఉమెన్స్ కాలేజీలో ప్రిన్సిపల్ ఉండేటప్పుడు జడ్జి గారు చాలా సార్లు తీసుకెళ్ళి మంచి మంచి న్యాయ సేవాధికార సంస్థ ద్వారా సేవలు కూడా అందించడమైంది. మరి ఆయన ఇక్కడ రావడం, మన గౌరవ అధ్యక్షులు అవ్వడము మన అందరికీ గర్వకారణం. మరి అటువంటి ప్రిన్సిపల్ గారికి మన అందరము చేర్చుకొని, మనలో ఒక మెంబర్గా చేర్చుకొని, ఆయన మనతోటే సహా అందరి అన్ని విషయాల్లోనూ పార్టిసిపేట్ చేసి సమాజ సేవలో ఉంటారని నేను ఆశిస్తున్నాను, మనం చేస్తున్నాను. Thank you.
మీలో ఒక మానవతా వ్యక్తిగా ఒకరిగా చేర్చుకున్నందుకు కృతజ్ఞతలు. అయితే ఏంటంటే ఇక్కడ గ్రౌండ్కి వచ్చి చూడగానే చాలామంది ఓ పదులు వందలు కాకుండా వేల మంది వేలలో వాకింగ్ వచ్చున్నారు. వివిధ కేడర్ల వాళ్ళందరూ, పిల్లలు ఎంత ఆనందంగా ఉందో వాళ్ళని చూస్తే. అదంతా అబ్జర్వేషన్ ఉన్నారు, తిరిగేసి వచ్చాను. అలా కెమిస్ట్రీ ల్యాబ్ దగ్గర పెద్దవాళ్ళు ఎవరో చేస్తుంటే అక్కడ కొంచెం అక్కడ మీరేనేమో అనుకుని అక్కడ ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ ఉన్నారని మ్యాటర్ తెలిసి మళ్ళీ ఇటు వచ్చాను. ఇది తర్వాత విషయం. మీలో నేను నన్ను ఒకటిగా భావించి మీరు కలుసుకున్నందుకు మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంచుమించుగా మీ అందరూ నాకు తెలిసిన ముఖాలే. పర్టికులర్గా కొద్దిమంది మా తవిటన్న నేను ఒక చోట చదువుకున్న ఒక బెంచ్లో ఉండి టెక్కలి డిగ్రీ కాలేజీలో. ఆ తర్వాత
అందుకే గట్టి పట్టుకోవడం.
మహేశ్వర్ నాకు గుర్తున్నాను, ఇందిరా ప్రసాద్ గారు ఒక పర్యాయం హైదరాబాద్ మ్యాటర్ ఉన్నట్టుగా కాలేజీ కార్యక్రమం మీద నేను మ్యాటర్ ట్రాన్స్ఫర్ పని మీద వెళుతూ సీట్లు దొరకలేదు మాకు గోదావరికి. అవి ఎక్కడా పైన ఎక్కి ఏటి కూర్చుంటాం, కొంచెంసేపు కూర్చొని మాస్టరు నాకన్నా వయసులో పెద్ద వయసులు కదా, ఇబ్బంది అయ్యి దిగిపోయినారు. నేను బస్సుకు వస్తానని వైజాగ్లో దిగిపోయినాను. ఆ పరిస్థితి ఆ రకమైన అనుభవం వల్ల పరిచయం. అది కాక అక్కడ విమెన్స్ కాలేజీలో నేను ప్రిన్సిపల్ ఉండగా ఇక్కడ వివేకానంద స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. మరి ఆ కాలేజీలో పనిచేశారు కదా, దాన్ని వదిలేశారు మాస్టర్ అన్నారు. అనేసరికి వెంటనే వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద అక్కడ విగ్రహాన్ని స్థాపించారు. అక్కడ దాంతోపాటు రామానుజం విగ్రహం, తర్వాత గాంధీ గారి విగ్రహం, ఈ సరస్వతీదేవి బొమ్మ ఇలా పెట్టారు. ముఖ్యంగా అంతకుముందు లేవు. అది మతపరమైన ఇది కూడా తీసుకుంటే అది కాదని, కానీ పెద్దవాళ్ళు కదా, దానివల్ల పెద్దవాళ్ళవి ఇలా పెట్టడం కొంచెం ఆనందం సంతోషమైన విషయం. ఏదైనప్పటికీ మొన్న 10వ తేదీన జాబ్ మేళా అయింది మా పాతపట్నంలో. అయితే పాతపట్నంకి వచ్చి జోగినాయుడు గారు ఎంత చక్కగా పరిచయం చేశారంటే వాళ్ళకి ఎవరికి మరి మాట రానివ్వలేదు, అంత చక్కగా వివరించి చెప్పారు నా కోసం. ఎమ్మెల్యే గారు వాళ్ళందరికీ నా గురించి తెలవదు అంతగా, అతను కూడా కొత్తగా అయ్యారు కనుక. ఇంకా ఎప్పుడైతే సార్ చెప్పారో ఇంకప్పటి నుంచి కూడా ఎమ్మెల్యే గారు ఎక్కడికి వచ్చినప్పుడు ఎక్కడా కూడా వదలకుండా ఎక్కువ చనువుగా మాట్లాడేవారు. మొన్న ఎంపీ గారికి కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది సార్ వెళ్ళి రావడం, ఇప్పుడు ఈ 2 గంటల పైన ప్రయాణం అలా అక్కడ రీచ్ అవుతుందన్న జడ్జికి తిరిగి రావడం అదంతా ఇబ్బంది అవుతుందంటే మరి అతను కొంచెం పట్టుదలగా తీసుకొని ఈ నాకు ఎఫ్ఎస్సి అని ఇక్కడ ఇప్పించారు. నేను రెగ్యులర్ ప్రిన్సిపల్గా బై ఆల్ మీన్స్ పాతపట్నం ప్రిన్సిపల్ని, ఇక్కడ ఫుల్ ఎడిషనల్ ఛార్జ్.
మళ్ళీ ట్రాన్స్ఫర్స్ వస్తే నేను ఫుల్ అడిషనల్ ఛార్జీ కనుక మరి ఇంకేమైనా ఎవరికి ట్రాన్స్ఫర్ చేస్తారో ఏం చేస్తారో కానీ ప్రస్తుతానికి ఈ రోజుకి నేను ఇక్కడ ప్రిన్సిపల్ని. వెంటనే జాయిన్ అయిపోయాను. మన జేడీ గారు ఫోన్ చేసి చెప్పారు, వెంటనే జాయిన్ అయిపోయాను కూడా మొన్న శుక్రవారం సాయంకాలం ఆఫీస్ వచ్చింది. అది
Congrats master.
మళ్ళీ ఒక మాట, ఈ మాట ప్రతి దగ్గర చెప్తున్నాను, మీ కొందరికి తెలుసు, నేను దుప్పి దున్నుకొని దుబ్బులు ఏరుకొని వచ్చిన వాడినే. నేనేదో గొప్ప ఎప్పుడో నుండి పెద్ద వచ్చిన వాడిని కాదు, బెడ్ ఆఫ్ రోజెస్ నుంచి వచ్చిన వాడిని కాదు.
ఎమ్మెల్యే రాలేదు.
కాకుంటే నాకున్న ఏదో దీంట్లో మీరు అన్నట్టు శ్రమ పడదామని తప్పనో లేకపోతే ఏ రకంగానో భగవంతుడి ఆశీస్సులో, మీలాంటి పెద్దవాళ్ళ ఆశీస్సులో నేను ఇప్పుడు ఆల్ ఓవర్ ఇండియా మన స్టేట్కి వెయ్యరు కానీ నాక్ టీం వచ్చింది కదా, ఆ టీంలో నేను ఒక మెంబర్. ఒక 20 పైన కాలేజీలకి విజిట్ చేశాను అరబ్ స్టేట్స్లో. అలాగా ఇవన్నీ because of ఇదేమో లేకపోతే భగవంతుడి ఆశీస్సుల వలన వచ్చాయేమో అనుకున్నాను. అది ఇక్కడితో ముగిస్తున్నాను. Thank you sir.